ఏంది బాల నరసింహస్వామి? ఓం నమ శివాయ.
చూడు, ఆయన చెప్తుండు చూడు మాకు.
ఓయ్ ఓం నమ. ఏంటంటే నేర్పిస్తాడు రామ.
నవ్వే ముందు.
చాలా మార్పు వచ్చింది. కొత్త లట్ట ఆడొచ్చినాయి.
అది బాల ఉగ్ర నరసింహస్వామి స్పెషల్.
మనుషులు శివతేజ గారు
ఈరోజు ఇరవై నాలుగో తారీఖు బుధవారము స్వామి సన్నిధానానికి వచ్చాను.
కుటుంబ సభ్యులు నూట పదహారు రూపాయలు సమర్పించారు.
ముఖ్యంగా సమయం తొమ్మిది గంటలు
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
తొమ్మిది గంటలు అవుతుంది. స్వామి సన్నిధానంలో భక్తులైతే ప్రస్తుతానికైతే ఇక్కడ కనిపించే పరిస్థితి లేదు. కానీ ముఖ్యంగా పది పదకొండు గంటల మధ్యలో మాత్రం భక్తులైతే వేలాదిగా వస్తూ ఉంటారు స్వామి సన్నిధానానికి. ప్రస్తుతం ఇప్పుడే కొంత భక్తుల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది.
ఈరోజు స్పెషల్. ఏయ్ కమలాకర్, ఏయ్ ఏయ్ వడ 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 వడ.
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
పదకొండు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలఉగ్ర నరసింహ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ వారి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఎంతసేపటికి నాకేమవుతుంది?
ఆ, నవ్వే వీకే.
మన కర్నూ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక సంబంధించిన వ్యక్తి కర్నూలు ప్రాంతానికి డోన్ అనే ప్రాంతం నుంచి వచ్చాడు. దాదాపుగా బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటూ ఇక్కడే బస చేస్తూ ఇక్కడే ఉన్నాడు. మధ్యలో ఈయనకి మాటలు పోయినాయి.
మధ్యలో
ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే ఆ మాటలు రావాలని చెప్పేసి ఆ చిన్నప్పటి నుంచి కూడా రాలేదంట బహుశా.
చిన్నప్పటి నుంచి రాదంట.
మరి ముఖ్యంగా చూస్తే ఇక్కడ సన్నిధానంలో ఉన్నాడు. మరి ఇక్కడే రెండు నెలల నుంచి కూడా బస చేస్తూ ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు నాకు. ఆ బాబుని నేను ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయని చెప్పి అంటున్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మాట్లాడు.
వస్తున్నాయా మాటలు?
నవ్వబాకు. అక్క,
అక్క,
అన్న
అమ్మ,
అమ్మ, నాన్న, మాల, ఓల, లక్ష్మి, నరసింహ, ఓం నమః శివాయ.
నాన్న, బాల, ఉగ్ర, లక్ష్మి, నరసింహ, ఓం నమ శివాయ. నీ పేరు చెప్పు.
పేర చెప్ప
ఆ, నీ పేరు చెప్పు.
చెప్పు.
అమ్మ
ఆహా, నీ పేరు నీ పేరు
నీ పేరు.
బేర కమలాకర్ రాజు.
తన పేరు కమలాకర్,
ఆ, నాన్న పేరు?
నాన్న బాబా
నాన్న నాన్న పేరు.
బాబా
అమ్మ
రామ్ గోపాల్ అంట.
అమ్మ లక్ష్మి,
లక్ష్మి.
లక్ష్మి.
వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి అని చెప్పి కొంత మాటలైతే వస్తూ ఉన్నాయి.
గోవింద గోవింద
ముఖ్యంగా రెండు నెలల నుంచి కూడా ఇక్కడే ఉంటూ ఇక్కడే తిరుగుతూ ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు.
గోవింద, మాల,
బాల, ఉగ్ర,
ఈరోజు సిరి ఈ తరం పలకరించింది.
గోపాల, లక్ష్మి,
లక్ష్మి, నరసింహ, ఓం నమ శివాయ.
ఆ కొంత కొంత అయితే మాటలైతే వస్తూ ఉన్నాయి.
ఓం నమః శివాయ.
మరి పుట్టిన దగ్గర నుంచి కూడా మాటలు లేవు.
లక్ష్మీ నరసింహ, లక్ష్మీ నరసింహ.
దాదాపుగా రెండు నెలల నుంచి కూడా ఇక్కడే స్వామి సన్నిధానంలో బస చేస్తూ చిన్న చిన్న మాటలు నేర్చుకుంటూ ఉన్నాడు. ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయి, మనమైతే చూడొచ్చు.
చెప్పు, నువ్వు చెప్పు మళ్ళీ.
చక్కగా మూడు సార్లు నారసింహ గోవింద అని మనసులో అనుకోవాలి. చూపిస్తాను చూడండి. నా ఎదురుగా కనపడుతున్నటువంటి ఆదిశేషుడి యొక్క రూపం చూడండి. నాన్న, ఆదిశేషుడి రూపానికి ఓ ఉగ్ర నారసింహ స్వామి యొక్క ముఖబింబం పూర్తిగా కనపడుతుంది. చూసి నమస్కారం చేసుకోండి. ఎదురుగా స్వామి యొక్క నామం కనపడుతుంది, లక్ష్మీ సమేతుడిగా విశ్వ కళ్యాణం కోసం వచ్చినటువంటి తండ్రి. అలాగే దక్షిణ భాగంలో చిన్న చందనం ముద్ద కింద పడుకొని ఉంటాడు స్వామి బాలా నారసింహ స్వామి యొక్క రూపం. ఈ రూపం చాలా విశేషం, ఎందుకంటే భగవంతుడు
ఇటువైపు వస్తే బాగా ఉగ్ర నారసింహ స్వామి రూపం కనపడుతుంది. ఆ స్వామికి నమస్కారం చేసి స్వామికి ముఖానికి ఎదురుగానే ఇక్కడ స్వామి దర్శనమే. స్వామికి తులసి గాని పళ్ళు గాని
కిందయ్యా శంఖ చక్రం.
చక్రాలు.
కాదు, మనకి ఎన్ని పదిహేను ఇచ్చారు, వాళ్ళు ఇరవై ఐదు తీసుకోరు. ఎవరు ఎక్కువ ఉంది జాబులు? ఎవరు ఎక్కువ ఉన్నాయి? మన ఎక్కువ ఉన్నాయా, వాళ్ళ ఎక్కువ ఉన్నాయా? ఈ అమ్మాయి మా గిన్నె పాతి.